పేదలను ఆదుకోవడంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు ఎల్లవేళలా ముందుంటారు. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేపడుతుంటారు. ఈ మేరకు నగరంలోని రామ్నగర్ పద్మావతి ఫంక్షన్ హాల్లో మంకమ్మ తోట లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చార్టర్ నైట్ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా లయన్ 320G governor Hanumandla Rajireddy హాజరై నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం సుమారు 12 మంది మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. అనంతరం అధ్యక్షుడు చెన్న మాధవుని వనసుత రాజుతో పాటు క్లబ్ సభ్యులకు బ్యాడ్జ్తో పాటుగా బహుమతులను అందజేశారు. తదనంతరం మార్కండేయ నగర్లోని స్వర్గధామంలో మొక్కలు నాటించారు. 14 సంవత్సరాల చార్టర్ నైట్ సెలబ్రేషన్స్ కు హాజరు కావడం సంతోషంగా ఉందని లయన్ 320G governor Hanumandla Rajireddy అన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట ఆధ్వర్యంలో స్వర్గధామాన్ని సుందరంగా తీర్చిదిద్దామని కొనియాడారు. అధ్యక్షుడు పవనసుతరాజు చక్కటి సేవా కార్యక్రమాలు చేపట్టారని, గత 70 రోజులుగా అన్నదానం చేస్తున్నారని గుర్తు చేశారు. సేవా కార్యక్రమాలు చేపడుతున్న క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. నిరుపేద మహిళలకు చేయూతనిచ్చేందుకు కుట్టు మిషన్లు అందజేశామని అధ్యక్షుడు పవనసుతరాజు అన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట ఆధ్వర్యంలో రూపొందించిన నూతన క్యాలెండర్ ఆవిష్కరించామని తెలిపారు. అధికార పర్యటనలో భాగంగా హనుమాన్ల రాజిరెడ్డి విచ్చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు హనుమాన్ల రాజిరెడ్డి, నడిపెల్లి వెంకటేశ్వరరావు, సింహరాజు, కోదండరాములు, మంకమ్మతోట అధ్యక్షుడు చిన్న మాధవుని పవనసుతరాజు, ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి, క్లబ్ ప్రతినిధులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
320 జిల్లా గవర్నర్ శ్రీ హనుమాన్ల రాజిరెడ్డి గారు అధికార పర్యటన నిమిత్తము ఈరోజు మా క్లబ్కు సందర్శించడం జరిగింది. ఈరోజు స్వర్గధామంలో వారిచే మేము మొక్కలు నాటించడము, తదుపరి ఇక్కడ ఒక 11 మంది స్త్రీలకు కుట్టు మిషన్లు మేము మా లయన్స్ క్లబ్ ద్వారా అందజేయడము, అలాగే నూతన సంవత్సరం 2024 క్యాలెండర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది.
చార్టర్ నైట్ సెలబ్రేషన్స్లో భాగంగా ఈరోజు క్లబ్ను విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా సంవత్సరంలో చాలా చక్కటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. వారందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ క్లబ్కు ఒక డ్యామ్ దగ్గర ఉన్నటువంటి స్వర్గధామాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నటువంటి రాజేందర్ గారికి కూడా ఈ సందర్భంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా తయారు చేయడం జరిగిందని. అలాగే ఈ సంవత్సరం పవన్ సుతరాజు గారు ప్రెసిడెంట్గా చాలా చక్కటి సేవా కార్యక్రమాలు దాదాపుగా ఒక 70 రోజులు అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాళ్ళు ప్రతిరోజు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదే కాకుండా చాలా ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ రోజు నా రాక సందర్భంగా దాదాపుగా 11 మంది స్త్రీలకు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకు ఒక కుట్టు మిషన్ కూడా వాళ్ళకు డొనేట్ చేయడం జరిగింది.